కర్నూలు జిల్లా ఆదోని రైల్వే స్టేషన్లో ఎన్నికల కోడ్ తనిఖీల్లో భాగంగా బంగారు బిస్కెట్ను రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆదోని పట్టణానికి చెందిన మొహిద్దీన్ అనే వ్యక్తి రసీదు లేని బంగారంను గుల్బర్గాకు తరలిస్తుండగా పోలీసులు తనిఖీ చేసి అతని వద్ద నుంచి ఆరు వందల పద్దెనిమిది గ్రాముల బంగారం సీజ్ చేశారు. పట్టుబడిన బంగారం విలువ నలభై ఒక్క లక్షల ముప్పై వేలు ఉంటుందని రైల్వే పోలీసులు తెలిపారు. పట్టుబడిన బంగారానికి రసీదులు చూపనందువల్ల స్వాధీనం చేసుకున్న బంగారాన్ని ఆదాయ పన్ను శాఖ అధికారులకు అప్పగిస్తామని రైల్వే ఎస్ఐ గోపాల్ మీడియాకు వెల్లడించారు.
ఇరవై నాలుగో తేదీ రాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకి బసవ ఎక్స్ప్రెస్ ఎస్ నైన్ బోగీలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఎక్కుతుండగా మేము అతనిని పట్టుకుని విచారించాము. అతని పేరు వచ్చేసి ఆ, Mohammed Mohinuddin, age twenty eight years, son of Shainulla Mohammed అని చెప్పినాడు. ఇతను వచ్చేసి ఆదోనిలో షరా బజార్లో షాప్ పెట్టుకుని జీవనం చేస్తున్నాడు. ఇతని ఇతను గుల్బర్గాకు వెళ్ళి ఇక్కడ నుంచి ఆరు వందల పద్దెనిమిది గ్రాములు బిస్కెట్ బంగారు తీసుకొని అక్కడ గుల్బర్గాలో ఆర్నమెంట్స్ తయారు చేశాడు. ఇక్కడ మిషన్లు లేవని చెప్పేసి గుల్బర్గాలో ఆర్నమెంట్స్ తయారు చేసుకోవడానికి ఇక్కడ తీసుకుని పోతున్నాడని చెప్పినాడు. మేము రాత్రి.